హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను dondakaya vepudu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికి ముందుగా దొండకాయల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ దొండకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. వేపుడికి పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, అందుకే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. దొండకాయలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి పొడవుగా. నేను 1 కేజీ తీసుకున్నానండి దొండకాయలు. అవన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత బాండీ పెట్టుకొని, స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ ఒక 5 గంటలు వేసుకున్నానండి. కేజీ దొండకాయలు కాబట్టి 5 గంటలు ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక ముక్కలన్నీ వేసేయాలి. నూనెలో వేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఉప్పు నూనె ముక్కలకి బాగా కలిసేలాగా బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. సన్న మంటలో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి, ముక్క ఉడకదు, మెత్తబడదు. ఇలా సన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకుంటా మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉండాలి. ఇలా ఫ్రై అయిన దాకా సన్న మంట మీదే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యే వరకు సన్న మంట మీదే ఉడికించుకోవాలి. ముక్క మెత్తబడేదాకా సన్న మంట మీదే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పెద్ద హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకుందాము. కొంచెం హై ఫ్లేమ్ మీద చేసుకుంటే కొంచెం లైట్గా క్రిస్పీనెస్ వస్తుంది, అందుకే హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ ఎక్కువ వేసాం కదా, అది ఉండిపోయింది. దాన్ని వంపేసుకుందాము. ఏదన్నా ఒక గిన్నెలోకి వంపేసుకుందాము. చూడండి, ఇలా గిన్నె తీసుకొని ఎక్స్ట్రా ఉన్న ఆయిల్నంతా ఇలా గిన్నెలోకి వంపేసుకోండి. అలా అంతా ఆయిల్ని వంపేసుకొని ఇది ఏదన్నా పప్పు తాలింపుకు కానీ అలా వాడుకోవచ్చు, ఇదేం వేస్ట్ అవ్వదు, అలా వాడేసుకోవచ్చు. ఇప్పుడు కారం, వెల్లుల్లి కారం అంటాం కదండి, చిన్నుల్లిపాయ కారం, ఆ కారం జల్లుకోవాలి. కారం జల్లుకున్నాక బాగా కలబెట్టుకోవాలి. ముక్కలన్నిటికీ కారం పట్టేలాగా బాగా కలబెట్టుకోవాలి. కారం మీరు ఎంత తింటారో అంత చూసుకొని వేసుకోండి. అంతే అండి, dondakaya fry ready. Thank you for watching.